క్రిస్మస్ ఆరాధనలో మనం ఉన్నాం. యావత్ ప్రపంచం అంతా కూడా క్రీస్తు యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సందర్భం ఏదైనా కానీ సువార్త ప్రకటించడానికి ఇలాంటి ఆరాధన కార్యక్రమాలు ఏర్పాటు చేసి క్రీస్తు లోకానికి జన్మించారన్న సువార్త ప్రకటించడానికి ఇలాగ మనం సువార్త ప్రకటిస్తున్నాం. దానిలో భాగంగా దేవుని యొక్క వాక్యం సెలవుస్తున్న మాట ఏంటంటే, దేవునికి ఇష్టమైన మనుషులకు భూమి మీద ఏం కలుగుతుందంట? దేవుని ఆత్మ సంబంధమైన పిల్లలుగా మనం ఏది చేసినా ఎవరు ఇష్టపడాలి చెప్పాలి? అందరూ చెప్పాలి, ఎవరు ఇష్టపడాలి? దేవుడు ఇష్టపడాలి. దేవుడు ఇష్టపడిన ప్రతి కార్యక్రమాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తారు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం. రాత్రి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనందరం దేవునికి ఇష్టమైన వారికి ఉండాలి. చెప్పండి, ఎలా ఉండాలి? మాట్లాడాలి, ఎలా ఉండాలి? దేవునికి ఇష్టమైన వారికి ఉంటే వారికి ఏం కలుగుతుందంట? సమా. దేవునికి ఇష్టమైన వారిగా ఉండాలి అని అంటే దేవునికి ఇష్టం లేని వారు కూడా ఉన్నారా? చెప్పండి, ఉంటారా? ఎవరు దేవునికి ఇష్టం లేని వారు? మనం అనుకోండి, మన స్థాయికి తగినట్లుగా ఉంటే ఇష్టపడతాం, ఆ స్థాయికి సరిపడకపోతే ఇష్టపడం. మనం ఏ స్థితిలో ఉన్నామో, మన ఆలోచన ఏమైందో, మన పరిస్థితి ఏమైందో, ఆ స్థితికి తగినట్లుగా మనం మనం ఎవరిని కోరుకున్న వారు ఉంటే వారిని ఇష్టపడతాం. ఒకవేళ ఆ స్థితిలో లేకపోతే మనం ప్రేమించలేం, మనం ఇష్టపడలేం. అంటే సహజంగా మనిషి యొక్క స్వభావం అది. అలాగా ప్రభువు కూడా అలాంటి స్థితిలో ఉన్న వారిని ఇష్టపడాలి అని అంటే ఆయనకు సరిపడిన వారు లోకంలో మరి ఎవరు కూడా లేరు. అయితే ఆయన అంటారు, ఆయనకి ఇష్టమైన మనుషులంటే ఎవరికి ఆయన ఇష్టమైన మనుషులంటే లోకంలో ఇక్కడ ఇందాక దైవజనులు జ్ఞాపం చేసినట్లుగా యేసుక్రీస్తు అందరికీ చెప్పండి, ఆయన అందరికీ ప్రభు. కానీ దేవుని యొక్క వాక్యంలో చదువుతున్నట్లుగా దేవుడిస్తున్న సమాధానం పొందాలని అంటే చెప్పండి, దేవునికి ఎలా ఉండాలంటే ఇష్టమైన వారుగా ఉండాలి. ఎవరు దేవునికి ఇష్టలంటే జ్ఞానైన సొలొమోను సామెతల గ్రంథం పదకొండు అధ్యాయంలో ఒక మాట సెలవిస్తారు, యథార్థవంతులు దేవునికి ఇష్టలు. చెప్పండి, ఎలాంటి నా నాన్నగారు చదవండి, ఇరవై పదకొండు అధ్యాయం ఇరవై ఇరవై వచ్చును అనుకుంటా. సామెతల గ్రంథం పదకొండు ఇరవై.
మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు.
మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు. ఎవరు ఆయనకి ఇష్టలు అంట?
యథార్థంగా
చెప్పాలి, అందరూ చెప్పాలి, ఎవరికి ఆయనకి ఇష్టలు? లోకంలో ఆయనకి ఇష్టమైన వారికి ఏం కలుగుతుంది? సమాధానం కలగాలి. దేవుడిస్తున్న ఆశీర్వాదాలు, క్రిస్మస్ ఆశీర్వాదాలు, ఆనందం మనం పొందాలి అని అంటే ఎవరు దేవునికి ఇష్టలంటే యథార్థంగా ప్రవర్తించేవారు అంటే అండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, యేసయ్య లోకంలో జన్మించి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని, మతాన్ని మార్చమని ఎక్కడా చెప్పలేదు. కానీ మీరు యథార్థంగా నడవండి అని ప్రకటించమన్నారండి. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కూర్చున్న దేవుని పిల్లలం కావచ్చు, క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా కావచ్చు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే దేవునికి ఇష్టమైన వారిగా లోకంలో ఉండాలి అని అంటే యథార్థత కలిగిన వారికి ఉండాలి. పైన మాటలు ఉంటుంది, మూర్ఖ చిత్తులు యెహోవాకు అంటే మూర్ఖత్వం కలిగిన వారు ఉంటారండి. మూర్ఖత్వం కలిగిన వారు అంటే ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ముగ్గురు తల్లిదండ్రులు చెప్పిన మాట ఉంటే ఒకడు ఏం చేస్తాడు?
చెప్పండి ఏమంటాడు? వాళ్ళ ముగ్గురు ఒకటి చెప్తే వీడిని కూడా అంటాడు. వాడికి పెట్టే పేరేంటంటే వీడు మూర్ఖుడండి, వీడు మా మాట అంటే. మూర్ఖత్వం కలిగి ఉంటే ఆ మూర్ఖుని వల్ల కుటుంబంలో సమాధానం ఉండదండి. ఒక గ్రామం అన్ని విషయాల్లో వృద్ధి పొందాలని ఎవరైనా ఏదైనా మేలు చేస్తున్నారనుకోండి, ఒకడు దానికి అడ్డు వస్తాడు. ఎవరు ఎన్ని చెప్పిన వాడు వాడి వల్ల గ్రామానికి నష్టమే కానీ మేలు అనేది. అంటే మూర్ఖత్వం కలిగి ఉంటే వారిని దేవుడు ఇష్టపడరంటే అండి. మూర్ఖత్వం కలిగి ఉంటే ఒక కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండదండి. మూర్ఖత్వం కలిగి ఉంటే ఒక జీవితం ఆశీర్వాదకరంగా ఉండదు. అందుకనే మూర్ఖత్వాన్ని మనం విడిచిపెట్టాలి, యథార్థత కలిగిన వారికి ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ఆయన యథార్థవంతుడు. ఎవరు లోకంలో యథార్థత కలిగి నడుచుకుంటారో వారు దేవునికి ఇష్టమైన మనుషులకు భూమి మీద. మొదటి వచనం కూడా చదువున్నాను ఒకసారి అదే అధ్యాయంలో. దొంగ త్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఏది ఇష్టమంట? పైన మాటలు ఏది హేయము అంటే ఒక త్రాసు పెట్టినప్పుడు ఏది దేవునికి ఇష్టం అంటే సరైనది దేవునికి ఇష్టం అంటే. అంటే అక్కడ ఒక మాట అర్థం చేయాలని అంటే అబద్ధము దేవునికి ఇష్టం కాదు. మరి ఏముండాలి? న్యాయం. చెప్పండి ఏముండాలంటే యథార్థంగా నడుచుకునేవారు దేవునికి ఇష్టలు. రెండోది న్యాయంగా నడుచుకునేవారు దేవునికి ఇష్టలు అంటే అండి. దొంగ త్రాసునంటే అబద్ధాలు మాట్లాడేవారు దేవునికి ఇష్టలు కాదు. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యం అంటుంది, ఎవరమైనా కావచ్చు, మన నోట యథార్థమైన మాటలు ఉండాలి. మనం ఏది చేసినా నిజ నిజంగా కలిగి ఉండాలి. కానీ అబద్ధపు క్రియలు, అబద్ధపు మాటలు మన నోట వస్తే వారు దేవునికి ఇష్టలు కానే. నేను కేవలం క్రైస్తవుల గురించి మాట్లాడట్లేదు, ఎవరైనా కావచ్చు. దేవుని యొక్క వాక్యం అంటుంది, అబద్ధం ఆడితే దేవుడికి ఇష్టం, దేవుడు ఇష్టపడరంటే. కనుక దేవుని యొక్క ఆశీర్వాదాలు పొంది లోకంలో సమాధానం కలిగి నెమ్మది కలిగి ఉండాలని అంటే యేసయ్య సెలవిస్తున్న మాట ఏంటంటే, మీరు యథార్థత కలిగిన వారిగా, నిజాయితీ కలిగిన వారుగా ఉండాలి. అబద్ధం ఆడేటువంటి వారిగా ఉండకూడదు. చాలామంది అబద్ధాలు మాట్లాడేవారు ఉన్నారండి. తల్లిదండ్రుల దగ్గర అబద్ధాలు మాట్లాడే పిల్లలు ఉన్నారు. ఉన్నారా? చెప్పరండి, ఉన్నారా? అబద్ధం ఆడే పిల్లలు ఉన్నారా? కాలేజీకి వెళ్ళామని, స్కూల్కి వెళ్ళామని, ఫోన్లోనేమో భర్త దగ్గర అబద్ధం ఆడేవారు, భార్య దగ్గర అబద్ధం ఆడేవారు, సేవకుని దగ్గర అబద్ధం ఆడేవారు. వాక్యం అంటుంది, దేవుని యొక్క సన్నిధిలో నిజాయితీ నీతి కలిగిన వారు ఉంటే వారు దేవునికి వారు దేవునికి ఎవరైతే దేవునికి ఇష్టలో వారికి భూమి మీద ఏం కలుగుతుందంట? ప్రియ దేవుని సంగమా, యేసయ్య లోకంలో జన్మించింది సమాధానం ఇవ్వడానికి. ఎవరైనా కావచ్చు, ఆయన అందరికీ ప్రభు అన్నారు కనుక యథార్థంగా నడుచుకుంటే, నీతి న్యాయాలు అనుసరిస్తూ దేవుని యొక్క సన్నిధిలో లోకంలో మనం నడుచుకుంటే దేవుడు అంటారు, వారికి నేను సమాధానం ఇస్తాను. సంవత్సరం గడిచిపోతుంది, మరొక నూతన సంవత్సరం వెళ్ళబోతున్నాం. నూతన సంవత్సరం ఈ ప్రాంత ప్రజలకు, ఈ గ్రామానికి, ఈ గ్రామంలో ఉంటున్న ప్రతి ఒక్కరికి సమాధానం, క్షేమము, నెమ్మది, సమృద్ధి కలుగునగా కలుగునట్లుగా దేవునికి ఇష్టమైన ప్రజలుగా మనం ఉందుదుము గాక. యథార్థవంతులుగా నడుచుకుందుము గాక. నీతి న్యాయములు అనుసరించి నడుచుకుందుము గాక. నిశ్చయముగా మనల్ని, మన కుటుంబాన్ని, సంఘాన్ని, గ్రామాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. ఈ మాటలు మన హృదయంలో ఫలింప చేయను గాక.
ఆమేన్. అందరు కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మీరున్న స్థలాల్లో కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, కృప కలిగిన దేవ, సర్వాధికారి యేసయ్య, నీకే వందనాలు నాయన. మొదట నీవు దాసులు నిలబెట్టి చాలా విలువైన సందేశాన్ని అయ్యా మీరు ఈ ప్రాంత ప్రజలమైన మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న నాయన. మీరు ఏమై ఉన్నారో అయ్యా, మీరు ఎలాంటి అయ్యా దేవుడై ఉన్నారో అయ్యా, మీ దాసుని చేత మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తోత్రాలు నాయన. రెండోది మీరు అంటారు అయ్యా నీ సన్నిధిలో యథార్థంగా నడుచుకున్న వారు మీకు ఇష్టమైన వాక్యం సెలవుస్తున్నట్లుగా అయ్యా లోకంలో మేము యథార్థత కలిగి నీతి న్యాయములు అనుసరించి నడుస్తున్న ఆయన మీకు ఇష్టమైన ప్రజలుగా అయ్యా మీకు ఇష్టమైన ప్రజలుగా నాయన పిల్లలుగా మేము ఉండే కృపను దయచేయండి. అయ్యా మీకు ఇష్టమైన వారికి సమాధానం కలుగుతుందని వాక్యం సెలవుస్తున్నట్లుగా మీరిచ్చే ఆశీర్వాదాల సమాధానం అయ్యా లోకంలో మీరు ఎందుకు జన్మించారో ఆశీర్వాదాలు మేము పొందుకున్నట్లుగా మీకు ఇష్టమైన జనాంగంగా మీకు ఇష్టమైన ప్రజలుగా మేము ఉండే కృపను దయచేయమని యేసు నామం పేరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మరి తక్కువ సమయంలో సమయంలోనే విలువైన మాటలు చెప్పిన దైవజనులకి, మరి ఎలీషన్నకి, మరి కుటుంబానికి, అమ్మగారికి మన గ్రామం తరపున, సంఘం తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియపడతా ఉన్నాం. వందనాలు, చక్కగా వందనాలకు వందనాలండి. మరి ఎంత చలైనా సరే దేవుని సన్నిధిలో ఉండి చక్కగా దేవుని వాక్యాన్ని విన్న మీ అందరికీ కూడా మన ప్రభు నిశ్చయముగా తోడైండును గాక. విన్న వాక్యాన్ని బట్టి మనం అనుసరించి నడుచుకోవడమే నిజమైన క్రిస్మస్. దేవుని స్తోత్రం. మన కొరకే మనందరము కూడా ఆయన సాక్ష్యము చూపించినట్లు మనందరము కూడా ఆయనలాగా బ్రతకాలన్నదే నిజమైన క్రిస్మస్. దేవుని స్తోత్రం. అటు మార్గంలో మనందరము కూడా నడుచుకొని మనం జీవించుదము గాక. హల్లెలూయా. మా ఒక ఐదు నిమిషాలు మరి క్యాండిల్ లైట్ సర్వీస్ ఉందండి, వెలిగించాలి వెలిగించాలి. మరి అటు రీతిగానే మరి ఈ దినాన్న ఈ కార్యక్రమం జరగడానికి గల కారణం యవనస్తులైన పిల్లలు, గ్రామంలో ఉన్న పెద్దలు, గ్రామంలో ఉన్న గ్రామంలో ఉన్న మరి యూత్ వారందరూ కూడా మరి కలిసి ఈ దినాన్న ఈ కార్యక్రమాన్ని జరిపించ జరిపించారు. అటు రీతిగా మరి ఈ గ్రామస్తులకి, యూత్ వారికి నిశ్చయముగా యేసయ్య తోడే ఉండును గాక. హల్లెలూయా. మరి వారు చేస్తున్న పనుల్లోనూ, చదువుల్లోనూ వాళ్ళు ఏమి చేయాలన్నారో ఆలోచనలు ఉన్నారో వారందరికీ కూడా దేవుడు మంచి దారి చూపించిన గాక. హల్లెలూయా. మరి ముఖ్యంగా మరి కన్వీనర్గా ఉండి మరి ఎంతో ప్రోత్సాహంగా ఇచ్చి మరి ఆరాధన నడిపించిన అన్నయ్య.